నేను తప్పు చేసినానో అతను తప్పు చేసినాడో ఒకసారి విచారించండి. ప్రభాకర్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో అతను ఎంత డెవలప్మెంట్ చేసినాడో, ఏమి చేసినాడో, మున్సిపాలిటీ పైన కానీ డెవలప్మెంట్ పైన కానీ ఏ విషయంలో అయినా కానీ చర్చకైతే నేను సిద్ధం. ఏ సెంటర్లో అయినా ఎక్కడైనా కూడా నేను సిద్ధంగా ఉండా. జేసీ కుటుంబంలో ఎవరైనా కానీ చర్చకు వచ్చే ధైర్యం ఉంటే ఎక్కడికన్నా కానీ వచ్చి చర్చ పెట్టమనండి తెలుస్తుంది. అంటే నాకు అవసరం లేదు తల్లి, ప్రజల సొమ్ము ప్రజలతో దోచుకోవడం నాకు అవసరం లేదు. ఈ మటకాలు, గ్యాంబ్లింగ్లు, బ్రాండ్ షాపులు పెట్టుకొని నేను బతకాల్సిన అవసరం లేదు. నేను ఒక రైతును, కష్టపడి పని చేసుకుంటా, ఏదన్నా ఉంటే బయట పోయి వ్యాపారాలు చేసుకుంటా తప్ప తాడిపత్రి ప్రజల మీద పడి దోచుకోవడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా లేను. ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయండి. అమ్మ గుడ్డిగా నమ్మకండి ఎవరినన్నా కానీ. ముప్పై ఏళ్ళ నుండి జేసీ కుటుంబం ఉంది, వాళ్ళని మేము పోగొట్టుకోము, వాళ్ళకే ఓటేస్తామంటే అది తాడిపత్రి చేసుకునే ప్రజలు చేసుకునే కర్మ అనే కూడా నేను భావిస్తాను. ఒక్కసారి నన్ను ఐదు సంవత్సరాల్లో మీరు అందరూ చూసినారు. నేను ఎన్నిసార్లు మీ ఇళ్ళ దగ్గరకు వచ్చినా, ఎన్నిసార్లు మీ సందులో తిరిగినా, ఎన్నిసార్లు మీ సమస్యలు పరిష్కరించేదానికి ప్రయత్నం చేసిన. కానీ ముప్పై సంవత్సరాలలో వాళ్ళు ఎన్నిసార్లు మీ ఇళ్ళ దగ్గరకు వచ్చినారో ఒక్కసారి చెప్పండి. అంతే తప్ప ఆలోచన చేయండి. జగనన్నకి వేస్తే ఓటేస్తే ఏ విధంగా ఉంటుంది, చంద్రబాబు నాయుడు పార్టీకి ఓటేస్తే ఏ విధంగా ఉంటుంది అని ఒకసారి ఆలోచన చేయండి. తాడిపత్రిలో ఈ ఐదు సంవత్సరాల్లో నేను వచ్చినాక ఏ విధంగా ఉంది, జేసీ కుటుంబము ముప్పై సంవత్సరాలు ఉన్నాక ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. ఓటేసే ముందుగా ఎవరికి వేయాలా ఎవరికి వేయకూడదు అనేది వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ పెట్టి వాలంటీర్లను ప్రతి గడప గడపకు వచ్చి మీ సమస్యలు తెలుసుకుంటాను. మీకు ఏమి కావాలన్నా మీ అర్హులైన వారికి అందరికి కూడా సంక్షేమ పథకాలు అందించడం జరుగుతుంది. అంటే ఇది జగనన్న వచ్చిన తర్వాతనే సచివాలయం వ్యవస్థ కూడా వచ్చింది. నూరు పడకల హాస్పిటల్ అమ్మా, ఇది తాడిపత్రి ప్రజల కళ. నూరు పడకల హాస్పిటల్ ముప్పై సంవత్సరాల్లో వాళ్ళు కట్టింది. ఈ ప్రభుత్వం వచ్చినాక నేను తీసుకొచ్చి నూరు పడకల హాస్పిటల్ కట్టేయడం జరిగింది.